మానవ జీవితానికి మొక్కలే జీవనాధారమని సిద్దిపేట టూ టౌన్ CI Upender అన్నారు. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట సిపి అనురాధ ఆదేశాలతో Siddipet two town, K C R Nagar out పోస్టుల వద్ద భాగంగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా టూ టౌన్ CI Upender మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం ఆదేశాలతో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా సుమారు వంద పండ్ల మొక్కలు నాటినట్లుగా తెలిపారు.
ఇది అది మెసది కట్టాలి దీనికి దానికి అన్ని ఇగో సపోర్ట్ దేనికి అన్ని అన్ని పెట్టు. రేపు అన్ని
ఈ వనమహోత్సవంలో భాగంగా గౌరవ సిపి గారి ఆదేశం ప్రకారం సిద్దిపేట రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ యొక్క పోలీస్ స్టేషన్ ప్రాంగణము మరియు అవుట్ పోస్ట్ వద్ద ఈరోజు సుమారు వంద మొక్కలను నాటడం జరిగింది. అన్ని కూడా ఫ్రూట్ బేరింగ్ పెట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా మొక్కలు మానవ జీవనాధారానికి అది ముఖ్యమైన భూమిక కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వన మహోత్సవంలో పాల్గొని విరివిగా చెట్లు పెంచాలని చెప్పేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే రకంగా ఈ యొక్క పోలీసు అవుట్ పోస్ట్ కూడా టూ టౌన్ పట్టణ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క టూ టౌన్ పోలీస్ అవుట్ post కూడా తిరిగి సిపి గారి ఆదేశం ప్రకారం అందుబాటులోకి తేవడం జరిగింది. దాన్ని ఇక్కడ టూ బిహెచ్కే వాసులందరికీ కూడా ఉపయోగకరంగా ఉండే విధంగా దాన్ని మనం ఎక్కడి ఎప్పటికీ అంటే రౌండ్ the clock ఇక్కడ మన యొక్క సిబ్బందిని ఉండే రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి.
ఇన్నోవా.